హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ సంఖ్యా వ్యవస్థ గురించి తెలుసుకుందాం. అసలు సంఖ్యా వ్యవస్థ అంటే ఇంగ్లీష్లో వచ్చేసి నెంబర్ సిస్టమ్ అంటాము. సంఖ్యా వ్యవస్థ దానిలోనే ఉంది కదా సంఖ్యా వ్యవస్థ. అసలు అంకెల దీంట్లో వచ్చేసి ముందు మనం నేర్చుకోవాల్సింది అసలు అంకెలు అంటే ఏంటి, సంఖ్యలు అంటే ఏంటి నేర్చుకుందాం. అంకెలు అంటే ఏంటి, సంఖ్యలు అంటే ఏంటో నేర్చుకుందాం. అంకెలు అంటే 0 నుంచి 9 వరకు ఉన్న వాటిని అంకెలు అంటాము. ఇంగ్లీష్లో వచ్చేసి డిజిట్స్ అంటారు. ఓకేనా? సంఖ్యలు అంటే వీటిల్లో ఏమైనా 2 కంటే ఎక్కువ డిజిట్స్ని ఉపయోగించి ఏర్పరిచే వాటిని సంఖ్యలు అంటారు. ఎగ్జాంపుల్కి 11, ఎగ్జాంపుల్కి 12, 243, అట్లా ఏమైనా 2 కంటే ఎక్కువ టూ డిజిట్స్ కంటే ఎక్కువ తీసుకొని ఏర్పరిచేవి సంఖ్యలు అంటాము. ఓకేనా? అంకెలు, సంఖ్యలు. ఓకే, అర్థమైందా? ఇప్పుడు అసలు ఈ ఇంకొక టాపిక్ వచ్చేసి దీంట్లో నేర్చుకోవాల్సింది సంఖ్యామానం. సంఖ్యామానం. ఇంకొకటి వచ్చేసి సంజ్ఞామానం. సంఖ్యామానం, సంజ్ఞామానం. ఓకేనా? సంఖ్య అంటే సంఖ్యలను అక్షరాల రూపంలో రాస్తే అది సంఖ్యామానం. అక్షరాలలో రాయటానికి యూజ్ చేసేదాన్ని, సంఖ్యలను అక్షరాలలో రాయటానికి ఉపయోగపడేది సంఖ్యామానం. సంజ్ఞామానం సంఖ్యలను అంకెలలో రాయటానికి ఉపయోగపడేది సంజ్ఞామానం. అంకెలలో రాయటానికి ఉపయోగపడేది సంజ్ఞామానం. అక్షరాలలో రాస్తేనేమో సంఖ్యామానం అంటాము, అంకెలలో రాస్తేనేమో సంజ్ఞామానం అంటాము. వీటిని సంఖ్యలను. ఓకేనా? ఇప్పుడు అసలు ఈ సంఖ్యామానాల్లో 2 రకాలు ఉన్నాయి. సంఖ్యామానాలు 2 టైప్స్ ఉన్నాయి. ఈ సంఖ్యామానాలు ఏమేమి టైప్స్ ఉన్నాయి అంటే హిందూ అరబిక్ సంఖ్యామానము, గుర్తుపెట్టుకోండి. హిందూ అరబిక్ సంఖ్యామానము. ఇంకోటి వచ్చేసి ఆంగ్ల సంఖ్యామానం. హిందూ అరబిక్ సంఖ్యామానం, ఆంగ్ల సంఖ్యామానం. నేనేం చెప్పాను? అక్షరాలలో రాసేది అక్షరాలలో రాయటానికి, సంఖ్యలను అక్షరాలలో రాయటానికి ఉపయోగించేది సంఖ్యామానం. హిందూ అరబిక్ సంఖ్యామానం. ఓకేనా? సంఖ్యామానం. ఓకేనా?
ఇప్పుడు ముందు మెయిన్గా దీని గురించి చిన్న బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ చూసుకొని తర్వాత ఈ రెండింటికి డిఫరెన్స్ ఏందో చూద్దాం. హిందూ అరబిక్ సంఖ్యామానాన్ని మన భారతీయులు కనుక్కున్నారు. ఈ హిందూ అరబిక్ సంఖ్యామానానికి మనం దీంట్లో ఉపయోగించేది 0 నుంచి 9 వరకు ఉన్న ఈ డిజిట్స్ని, అంటే అంకెలను ఉపయోగించి రాసేదే సంఖ్యామానం కదా. కాబట్టి ఈ డిజిట్స్ ఎన్ని ఉన్నాయి? డిజిట్స్ 0 నుంచి 9 వరకు ఎన్ని డిజిట్స్ ఉంటాయి? 10 ఉంటాయి. ఈ 10 డిజిట్స్ని ఉపయోగించి రాస్తాం కాబట్టి దీనిని దశాంశ సంఖ్యామానం అని కూడా అంటారు. ఓకేనా? దశాంశ సంఖ్యామానం అని కూడా అంటారనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ హిందూ అరబిక్ సంఖ్యామానం అంటే ఏంది, ఈ ఆంగ్ల సంఖ్యామానం అంటే ఏందో చూద్దాం. అసలు ఇప్పుడు దీన్ని హిందూ అరబిక్ సంఖ్యామానాన్ని భారతీయులు కనుగొన్నారు. ఓకేనా? దీనికే దశాంశమానం అని కూడా పేరు. ఈ హిందూ అరబిక్ సంఖ్యామానంలో సాధారణంగా ఏంటంటే మనం కుడివైపు నుంచి ఎడమ వైపుకి కౌంట్ చేస్తామన్నమాట. దీంట్లో అయినా అంతే, దేంట్లో అయినా మనం ఒక నెంబర్ని కనుగొనేటప్పుడు దీంట్లో ఇది 1 digit, 10 digit, hundreds, thousands అని మనం కుడివైపు నుంచి, ఓకే గుర్తుపెట్టుకోండి, కుడివైపు నుంచి రైట్ నుంచి లెఫ్ట్కి కౌంట్ చేస్తాం. దీంట్లో కూడా అంతే, దీంట్లో కూడా కుడివైపు నుంచి ఎడమ వైపుకే కౌంట్ చేస్తాం అన్నమాట. కాకపోతే చిన్న డిఫరెన్స్ ఉండిద్ది. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనం 1 lakh మనం ఎలా రాస్తాం? ఇలా రాస్తాం, అవును కదా? ఇండియాలో ఇలా రాస్తాము. అదే ఆంగ్ల సంఖ్యామానంలో ఎలా రాస్తామంటే చూడండి, 1 0 0 0 0 0 ఇంతే రాసేది. ఓకేనా? మనం వచ్చేసి ఫస్ట్ మనం ఎలా రాస్తామంటే 3 2, మళ్ళీ 2 ఇస్తాం ఇక్కడ. ఇప్పుడు 10 lakhs ఇట్లా రాస్తాం కదా మనం, 10 0 0 0 0 0. కానీ ఇక్కడ చూడండి ఎట్లా రాస్తారో, ఇక్కడ 1 0 0 0 0 0. ఓకేనా? ఇక్కడ ఎట్లా రాస్తారంటే ఇక్కడ 3 స్థానాల తర్వాత కంపల్సరీ కామా ఉంటుంది. చూడండి, ఫస్ట్ 1 2 3, ఈ ఫస్ట్ 3 3 స్థానాలు అయిపోయినాయి కదా, ఫస్ట్ 3 స్థానాలు అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ 3 స్థానాలు ఇట్లా రాస్తాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ 3 తర్వాత రెండింటికి కామా ఇస్తాము. ఇక్కడ ఎప్పుడైనా మూడింటి తర్వాత 3 కంప్లీట్ అయిపోయిన తర్వాత కామా ఇస్తాం. ఇక్కడ చూడండి 3 అయిపోయింది, మళ్ళీ ఇక్కడ 3 అయిపోయింది. కానీ ఇక్కడ కామా ఇస్తే ఇక్కడ డిజిట్స్ ఏం లేవు కాబట్టి మనం ఏం ఇవ్వలేదన్నమాట. ఇక్కడ 3, ఇక్కడ 3, ఇక్కడ వచ్చేసి 1 ఉంది కాబట్టి 1 మిగిలిపోయింది. కానీ ఇక్కడ ఇట్లా రాస్తాము. ఇది తేడా. మనం ఇలా రాస్తాము, వాళ్ళు అలా రాస్తారు, అంతే. అర్థమైందా? ఎవరైనా కానీ డిజిట్స్ ఎటు నుంచి రాస్తారు? కుడివైపు నుంచి ఎడమ వైపుకు రాస్తారు. మన ఇండియాలోనైతేనేమో ఫస్ట్ 3 డిజిట్స్కి కామా పెట్టి తర్వాత నెక్స్ట్ ఉన్న డిజిట్స్కి 2 2 అలా ఇచ్చుకుంటూ వెళ్తారు. కానీ ఇక్కడ ఆంగ్ల సంఖ్యామానంలో అయితే మాత్రం ఫస్ట్ ఎక్కడైనా కానీ 3 3 3 మూడింటికి కామా ఇస్తా వస్తారనమాట. ఓకేనా? పెద్ద పెద్ద నెంబర్లు చదవటానికి ఉపయోగపడేది. ఇప్పుడు 1000 ఉంది, 1 2 3 మనం ఇలా రాస్తాము. ఓకేనా? ఇక్కడ కూడా అలానే రాస్తారు. 1, ఇది చిన్న డిజిట్ కాబట్టి ఓకే సేమ్ ఉంది. ఇక్కడ 3ఏ ఉంది, ఇక్కడ 3ఏ ఉంది. కానీ ఇక్కడ మనం 10 రాసామనుకోండి, ఇక్కడ సేమ్ వచ్చింది, 10 10 10. ఓకేనా? 3 అయిపోయింది. ఇంకా పెరిగే కొద్దీ మనకి ఆ డిఫరెన్స్ అనేది కనిపించింది అనమాట. ఓకేనా? ఇప్పుడు అసలు దీంట్లో ఎలాగుండిద్ది, దాంట్లో ఎలాగుండిద్దో చూద్దాం. హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఒకట్ల స్థానం ఎలాగుండిద్ది, దీంట్లో ఒకట్ల స్థానం ఎలాగుండిద్దో అవి చూద్దాం. అంటే అక్షరాలలో ఎలా దాన్ని ఎలా పలుకుతారు, ఓకేనా? దాన్ని ఎలా పలుకుతారో రాసేది కామాలు ఒక్కటే తేడా వస్తుంది ఈ వీటిల్లో, కానీ పలికే విధానంలో తేడా ఉంటుంది. ఈ రెండిట్లో పలికే విధానంలో ఉంటుంది, కామా పెట్టే దగ్గర.